హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డబ్బా గల్లా అనేది లైనింగ్ క్లాత్ లేకుండా ఉన్న బ్లౌజ్కి ఎట్లా అతికించాలో చూపిస్తాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ గల్ల క్లాత్ తీసుకున్నానండి. దాన్ని ఒక ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. అది వన్ ఇంచుకి వచ్చిందండి. దాన్ని డబ్బా గల్ల పైన ఎట్లా అతికిస్తారో చూపించాను. అట్లా వన్ సైడ్ మొత్తము ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఈ డబ్బా గల్లకి ఇప్పుడు అతికించేది చూపిస్తాను. సేమ్ ఒక హెచ్చు తగ్గులు కాకుండా సేమ్ వస్తుందనండి. మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు, దగ్గరగా కెమెరా పెట్టి చూపిస్తున్నాను. వన్ అండ్ హాఫ్ ఉంటే వన్ ఇంచుకు చేసుకున్నాను. అట్లా వన్ సైడు ఫోల్డింగ్ చేసుకొని అతికించుకోవాలండి. కిందికి వచ్చేసరికి అది డబ్బా అనేది ఆ మూల దగ్గర మనము ఫోల్డింగు మూల రెండు కలిసేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలండి. చిన్న చిట్కా అండి అది, కొంచెం మనము చూసుకొని చేస్తే బిగినర్స్ కూడా ఈజీగా నేర్చుకోవచ్చానండి. అదిగోండి, ఇట్లా కొంచెం స్టిఫ్గా మనం నేలతో పట్టుకొని స్ట్రెచర్ కిందికి వెళ్ళేటట్టు చూసుకున్నామంటే ఒకటి సెట్ అయిందంటే, ఒక మూల సెట్ అయిందంటే ఆల్రెడీ నెక్స్ట్ మూల కూడా సెట్ అయిపోతుందండి. జారకుండా కొంచెం చూసుకోవాలి. సేమ్ అదేమన్నా ఒక పావు ఇంచు తేడాతోటి రైట్ సైడ్ కూడా అతికించుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుందండి. లైనింగ్ అయితేనేమో ఈజీగా ఫోల్డ్ చేస్తాం, దీన్ని అట్లా చేయలేము. అదిగో సేమ్ అట్లా మా మూల అది కలిసేటట్టు మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి, చూడండి.
మళ్ళీ
మళ్ళీ సేమ్ ఇది కూడా అట్లనేనండి. ఫోల్డింగ్ చేసుకొని మొత్తం అంతా అట్లా అతికించుకోవాలండి. చాలామంది కష్టపడుతుంటారు, డబ్బా అనేది ఆ మూలలు అనేది కుదరకపోతే బ్లౌజుకు నీట్గా ఉండదని. సేమ్ పైన కానీ పైనుంచి ఒక కుట్టేసుకొని రావాలి మొత్తం అంతా రౌండ్గా. ఆ మూల అనేది లోపలికి మడుచుకొని సేమ్ పై ఇంతకుముందుకు ఎట్లా వేసినామో ఇది కూడా అట్లనే వేసుకోవాలండి. అది పైనుంచి ఒక పెద్ద కుట్టు అండి, ఇది పెద్ద కుట్టు పెట్టుకొని మనము వేసుకున్నామంటే కథం రెడీ అయిపోతుంది. మా ఛానల్ లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.